నేను Padala Gautam, Rishi valley school నుండి. ఈరోజు రిషి వ్యాలీ స్కూల్లో ఒకటి ఈబీసీ ప్లాంట్ ఇక్కడ స్టార్ట్ చేశాము. ఇది ఇది ఈబీసీ ప్లాంట్ అంటే ఎఫెక్టివ్ బయో కంపోస్ట్ యూనిట్ అన్నట్టు. ఇది అంటే మనం ఆవు పేడను ఈ డైజెస్టర్లో, బయోడైజెస్టర్ అన్నట్టు, ఈ బయోడైజెస్టర్లో వేసినట్టయితే ఇప్పుడు మనం జీవామృతం ఎలా అయితే తయారు చేస్తున్నామో జీవామృతాన్ని ఇంకా అడ్వాన్స్డ్ జీవామృతం అని చెప్పేసి అంటున్నారు. అసలు దీని యాక్చువల్గా ఇది మహేష్ మహేశ్వరి అని మెకానికల్ ఇంజనీర్, అహ్మదాబాద్, గుజరాత్ వాళ్ళు మిరాకిల్ అగ్రి సొల్యూషన్స్ అని ఒకటి కంపెనీ పెట్టి ఇది రెండు వేల తొమ్మిదిలో దీన్ని తయారు చేయడం జరిగింది. ఈ EBC unit మొట్టమొదటిసారిగా ఆయన దీన్ని తయారు చేశారు. రెండు వేల పదకొండు నుంచి అందరూ రైతులకు కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇందులో ముఖ్యంగా ఇందులో ఏంటంటే ఇది మనం మామూలుగా జీవామృతం తయారు చేసినప్పుడు మొత్తం పేడ మొత్తం అందులో అది డైల్యూట్ కాకుండా ఉండిపోయి దాన్ని అంత మడ్డి అంత అదే విధంగా అందులో ఉంటుంది. దాన్ని మనం స్ప్రే చేసుకోవాలనుకున్నప్పుడు వడగట్టడానికే చాలా సమయం తీసుకుంటూ ఉంటుంది. దాని బదులుగా ఈ బయోడైజెస్టర్ ఎఫెక్టివ్ బయో కంపోస్ట్ unit ఇది మన లిక్విడ్ ఫర్టిలైజర్ లాగా అవుతుంది. ఇందులో వేసిన తర్వాత మనకు పూర్తిగా మనం ఈరోజు ఎరువేసి మళ్ళీ తెల్లారి మళ్ళీ తీసుకోవచ్చు. ఇప్పుడు మేము ఇక్కడ పెట్టిన యూనిట్ మూడు వందల లీటర్లు వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి దాదాపు ముప్పై ఆరు వేలు రూపాయల రూపాయల దాకా అయింది దీని కాస్ట్. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ను మనం డైరెక్ట్ చేలల్లో డిప్పు ద్వారా వదలచ్చు, లేకపోతే డైరెక్ట్ మనం డ్రెంచింగ్ చేయొచ్చు, లేదంటే ఒక లీటర్కు మనం ఇరవై లీటర్ల నుంచి యాభై లీటర్లు నీళ్లు కలిపి అన్ని రకాల పంటల పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే ఇది మనం జీవామృతానికి దాన్ని ఫిల్టర్ చేయడం, వాడుకోవడం చాలా ఇబ్బంది. కానీ దాని బదులుగా ఇది వాడినట్టయితే దీన్ని ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు. మొత్తం టోటల్గా నీరు మాదిరిగా బయటకు వస్తాయి. ఇందులో ఎలాంటి పార్టికల్స్ అనేటివి ఉండవు. అంటే మన పేడ పార్టికల్స్ మనకు అంటే గడ్డి చిన్న చిన్న ముక్కల్లాగా మామూలుగా అయితే వస్తుంది, కానీ ఇందులో అలాంటి ఏది ఉండదు. పూర్తిగా నీరులా నీరు రూపకంగా బయటకు వస్తుంది. దీన్ని డైరెక్ట్ డిప్పు ద్వారా పంట చేలకి ఇసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మనం పంట చేలల్లో స్ప్రే చేసుకోవచ్చు. ఇది వాడిన రైతుల పంట చేలల్లో ఆర్గానిక్ కార్బన్ అనేది వన్ పాయింట్ నుంచి టూ పాయింట్ వరకు పెరుగుతుంది. అంటే ఒక సంవత్సరంలోనే వన్ పాయింట్ నుంచి టూ పాయింట్ వరకు ఆర్గానిక్ కార్బన్ అనేది పెరుగుతుంది. ఆర్గానిక్ కార్బన్ ఇది నాలుగు శాతం వరకు పెంచుకున్నట్లయితే దానిలో అంటే మనం మొదటి నుంచి కూడా ఎలాంటి ఎరువు లేకుండా ఇది మాత్రమే వేసి దీని ద్వారానే పంటలు పండించవచ్చు. ఇది పెస్ట్ రిపెల్లెంట్గా కూడా చాలా బాగా పనిచేస్తుంది. మనం ఇప్పుడు అంటే నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. అది ఇప్పుడు ఇక్కడ సంతోష్ కుమార్ అని చెప్పేసి మన మిరాకిల్ అగ్రి సొల్యూషన్ గుజరాత్ నుండి రావడం జరిగింది. వీరే ఇక్కడ దీన్ని ఇన్స్టాల్ చేశారు. వారు ఏంటంటే దాదాపు దేశం అంతా తిరుక్కుంటూ కూడా వాళ్ళ company miracle agri solution company Mahesh Maheshwari, ఆ తర్వాత సజల్ మహేశ్వరి వాళ్ళు తయారు చేసే ఈ బయోడైజేస్టర్ యూనిట్స్ అంతటా కూడా ఇన్స్టాల్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్యనే అంటే ఒక మూడు రోజుల క్రితం మహబూబాద్ ఖమ్మం దగ్గర మహబూబాబాద్లో ఐదు వందల క్యూబిక్ మీటర్ల క్యూబిక్ మీటర్ యూనిట్ కూడా అక్కడ స్టార్ట్ చేసిన వాళ్ళ కంపెనీ వాళ్ళు.
छः एम
దీంతోనే రైతులకు ముందు ముందు చాలా చాలా లాభం జరుగుతుంది. మనకు ఇక్కడ ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ దీని గురించి సరిగా ఇప్పటివరకు కూడా తెలియదు, సరైన అవగాహన లేదు. మా రైతులు, అభ్యుదయ రైతులు ముందుకొచ్చేసి ఈ యూనిట్లు పెట్టుకున్నట్టయితే అందరు కూడా చాలా లాభం జరుగుతుంది. భవిష్యత్తులో అందరూ కూడా ఇది వాడతారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం సంతోష్ కుమార్ గారితోనే మాట్లాడదాం. సరే, సంతోష్ కుమార్ గారికి తెలుగు రాదు, హిందీలోనే మాట్లాడతాడు. నాకు కూడా హిందీ పూర్తిగా రాదు. నాకు వచ్చిన కాడికి అడిగి వారి నుంచి సమాధానాలు రాబట్టి మీకు తెలుగులో తెలియజేయడం జరుగుతుంది. నమస్తే సంతోష్ జీ.
धन्यवाद।
ये तो यूनिट लगा है ना, ये आज कल तो इंस्टॉल हो गया, कब से ये हम लोग यूज कर सकते हैं?
हाँ जी। हाँ, सिक्स एम क्यूब का जो सर है वो आप थर्टी डेज के बाद में आप यूज कर सकते हैं, जो आपका ज़मीन में जाएगा फ्लड में। और जो फोर एम क्यूब का प्लांट है ये आपका स्प्रे में जाएगा, बायोपेस्टिसाइड है।
ये कि कितना दिन से यूज कर सकते हैं?
ये आप फिफ्टी डेज से यूज कर सकते हैं।
ये तो वो तो thirty days thirty days.
हाँ, फिफ्टीन thirty days जी।
ఇప్పుడు ఇక్కడ ఆరు క్యూబిక్ మీటర్లు అటు అవతల చూసేది ఆరు క్యూబిక్ మీటర్ల యూనిట్, ఇవతల ఉన్నది ఇది నాలుగు క్యూబిక్ మీటర్ల యూనిట్. ఇందులో ఏంటంటే బయో పెస్టిసైడ్స్ మాత్రమే తయారు చేస్తాం. అంటే ఇది పంటల పైన మనం పెస్ట్ కంట్రోల్కు దీన్ని వాడుకోవచ్చు. ఇది ఒక లీటర్ను పదిహేను లీటర్ల నీళ్ళ కలిపి వాడుకోవచ్చు. అవతల ఉన్నది లిక్విడ్ ఫర్టిలైజర్. అయితే ఇదో యాభై రోజుల నుంచి దీన్ని వాడుకోవచ్చు, ఇది పెస్టిసైడ్ అనేది. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ముప్పై రోజుల నుంచి మనం దాన్ని డైరెక్ట్ వాడుకోవచ్చు. దాన్ని అంటే మనం డ్రిప్ ద్వారా కానీ ఇవ్వచ్చు, పైన స్ప్రే కానీ చేసుకోవచ్చు.
हाँ
वो स्प्रे स्प्रे करना बोले तो कितना पानी में कितना लीटर वो मिलाना
हाँ, ड्रिप में भी दे। पंद्रह लीटर का पंप जो होगा उसमें टू लीटर लेना है।
वो तो, और ड्रिप में
हाँ, ड्रिप में आपका उसके आगे का वो सेजल मैम आपको दे देंगी कितना, मतलब सेजल मैम या महेश सर आपको दे देंगे कि कितना मतलब एकड़ में प्रतिदिन का वो देना है।
हाँ वो किस किस खेती में वो हर
हर क्रॉप में दे सकते हैं, जो भी मतलब क्रॉप होगा हर क्रॉप में दे सकते हैं।
कब से दे सकते? वो छोटा से दो दो पत्ता आते हैं ना, वो, वो शुरू से दे सकते।
हाँ, छोटे वो शुरू से आप दे सकते हैं उसमें, शुरू से शुरू से ही दे सकते
वो बीज शुद्धि करने के लिए।
हैं। बीज शुद्धि करने के लिए तो सर मैम से पूछ, सजल मैम से पूछना पड़ेगा या सर से पूछ लीजिएगा।
अच्छा अच्छा अच्छा, ఓకే ఓకే. ఇప్పుడు ఇది మన లిక్విడ్ ఫర్టిలైజర్ వచ్చేసి మనం ఒక లీటర్ను పదిహేను లీటర్ నీళ్ళల్లో కలుపుకొని వాడుకోవచ్చు. అంటే లీటర్ నుంచి రెండు లీటర్ల వరకు కలిపి అన్ని రకాల పంటలల్లో కూడా వాడచ్చు అంట. అది మనకు అంటే పంట మొదటి నుంచి అంటే రెండు ఆకులు అప్పటి నుంచి కూడా వాడచ్చు అని చెప్తా ఉన్నారు. మనం పంట చివరి దశ వరకు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. वो क्या फायदा रहेगा वो यूज करने में?
आ, जो लिक्विड फर्टिलाइजर आप यूज करेंगे उससे आपका कार्बन बढ़ेगा, ज़मीन का जो अपना केमिकल यूरिया वो सब दे के पूरा ज़मीन ख़राब करके रखे हैं।
हम्म हम्म
आपका आ, ये खाद अगर देंगे तो आपका ऑर्गेनिक होगा। जो भी आप क्रॉप कर रहे हैं, खेती कर रहे हैं, जैसे फ्रूट भी हो गया, वेजिटेबल में हो गया, या गेहूं हो गया, मैंगो हो गया, कुछ भी हो गया, तो आपको बिना केमिकल का आपका आ, वो मिलेगा आपको।
అచ్చా, ఇప్పుడు ఇన్ని రోజులు మనం ఇందులో రసాయనాలు వాడి ఉన్నాం కదా, రసాయనాలు ఇది వాడినట్టయితే ఏది లిక్విడ్ ఫర్టిలైజర్ కనుక డ్రిప్ ద్వారా కానీ ఇది వాడినట్టయితే దానిలో అంటే ఈ మన రసాయనాలు అనే అవశేషాలు లేకుండా పోతాయని చెప్తున్నాడు. ఒక సంవత్సరం వాడినట్లయితే ఒక సంవత్సరంలోనే దాని అవశేషాలు కనపడకుండా పోతాయని చెప్తున్నాడు. ఏక్ సాల్ మే वो केमिकल का निकल जाएगा
आ, कम से कम दो साल लगते हैं सर पूरा निकालने के लिए।
पूरा निकालने का, वो केमिकल का जमीन में।
और पूरा आ, पूरा केमिकल अगर सही करना है एक साल में तो उसके लिए हमारे पास में हाई कार्बन सोइल है और आ, अपना ये लिक्विड फर्टिलाइजर भी आप डाल सकते हैं उसमें।
हम्म हम्म
तो हाई कार्बन आपको वहाँ से ही लेना पड़ेगा, अहमदाबाद से, महेश सर के पास से।
वो यूज करे तो जल्दी कार्बन बढ़ेगा।
हाँ, आपका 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 कार्बन बढ़ जाएगा फास्ट।
అయితే ఇది రసాయనాల అవశేషాలు పోవాలంటే ఇప్పుడు వీళ్ళు తయారు చేసిన సాయిల్ కార్బన్ అనేది ఉన్నదంట. అంటే మన వా వాళ్ళు ఆవు పేడతోని ఒకటి సాయిల్ కార్బన్ అనేది తయారు చేసిండ్రు. అది కనుక మనం మన నేలలో వాడితే ఒకటే సంవత్సరంలో రసాయన అవశేషాలు పోతాయి. అది మనకు అంటే అహ్మదాబాద్ నుంచి తెప్పించుకోవాల్సి ఉంటుందని చెప్తా ఉన్నారు. ఓ కిత్నా రేట్ रहेगा సాయిల్ కార్బన్? वो एकड़ में कितना डालना पड़ेगा?
आ, एक एकड़ में सर वो कम से कम पाँच टन डालना पड़ेगा।
पाँच टन।
हाँ, रेट आ, रेट का वो मैम के पास में
और कितना है रेट? अच्छा अच्छा, ये एक साल में पाँच टन है तो बस होता।
उसमें आ, उसमें उसके आ, हाई कार्बन सोइल के अंदर में फोर्टी परसेंट कार्बन है।
अच्छा,
हाँ, जो ज़मीन का कार्बन लेवल फास्ट बढ़ाता है।
ఇప్పుడు ఈ సాయిల్ కార్బన్ అనే దానిలో నలభై శాతం కార్బన్ ఉంటుందని చెప్తా ఉన్నారు. అది ఎకరానికి ఐదు టన్నులు వాడాలంటే ఐదు టన్నులు వాడినట్లయితే మనకు సంవత్సరంలో సాయిల్ కార్బన్ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది అని చెప్పిండు. దాని రేటు కంపెనీలో తెలుసుకోవాలని చెప్పిండు. అంటే మనం ఒకవేళ ఒకటే సంవత్సరంలో మన దానిలో అంటే రసాయన తత్వం అంటే ఇంట్లో రసాయన మూలికలు లేకుండా పోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఒక ఐదు టన్ను వాడాల్సి ఉంటుంది. లేకపోతే ఇదే లిక్విడ్ ఫర్టిలైజర్ మనం రెండు సంవత్సరాలు కనుక వాడినట్లయితే మన భూమిలో కూడా కార్బన్ శాతం అనేది పెరగడం జరుగుతుంది. ये तो कितना दिन तक रहता यूनिट ये गारंटी की?
ये बीस साल का, ट्वेंटी।
बीस साल वो पूरा। तो ये मटेरियल क्या है? वो
ये मटेरियल का
मटेरियल वो कितना गेज का है?
ये ग्यारह सौ माइक्रोन का है, अलेवन अलेवन माइक्रोन का।
ग्यारह ग्यारह वो सर्विस देते आप वहाँ?
हाँ, सर्विस देते हैं सर।
आप वहाँ से वो ये फिटिंग वगैरह करने के लिए कोई मंगाया तो
हाँ हाँ आ, मिल जाएगा सर।
ये सर्विस अभी फिट फिटिंग तो
हाँ, खाली आ, जो आप प्लांट वगैरह जैसे मंगा रहे हैं कोई भी, तो खाली आने जाने का आपका ट्रैवलिंग खर्चा होगा।
वो दिए तो बस।
हाँ, बाकी इंस्टॉलेशन का कोई चार्जिंग्स नहीं है।
అచ్చా. ఇది ఇప్పుడు ఈ యూనిట్ ఉన్నది, ఇది ఇరవై సంవత్సరాలు గ్యారెంటీ ఇస్తూ ఉన్నారు. ఇది సర్వీస్ కూడా వాళ్ళు అప్పటి వరకు చేస్తామని చెప్తాను. ఓ సర్వీస్ ఫ్రీయే కా
आ, सर्विस फ्री है, खाली ट्रैवलिंग चार्ज है।
చాలే అంటే ఇరవై సంవత్సరాల దాకా ఫ్రీ సర్వీస్ చేస్తామని చెప్తున్నారు. కాకపోతే మనం ఇది ఇన్స్టాల్ చేసేటప్పుడు కానీ మధ్యలో ఎప్పుడన్నా రావాలంటే మాత్రం రానుబోను మనం కిరాయాలు, బస్సు ట్రైన్ కిరాయాలు ఇవ్వాల్సి ఉంటుందని చెప్తా ఉన్నారు. ये और वो रिपेयर्स आता वो चले चलते रहता रिपेयर?
चलते रहते हैं सर। नहीं, रिपेयर्स कोई नहीं रिपेयर्स आते हैं।
कुछ वो वो चीज वगैरह
नहीं, वैसा कुछ नहीं होता। जैसे कोई अगर फाड़ देंगे या कुछ कर देंगे तो ही रिपेयर में आएगा, बाकी तो चलते रहते हैं।
हाँ, वो आ, क्या बोलते हैं वो वो क्या रैट्स चूहा
नहीं, चूहे वगैरह से उसका कोई दिक्कत नहीं है सर।
चूहे चूहे बोलते ना, चूहे.
हाँ हाँ, चूहे इधर में यहाँ पे क्या है, थोड़ा साफ सफाई रखेंगे तो अंदर चूहे बैठ नहीं पाएंगे।
ఇది అది ఇక్కడ ఇది శుభ్రంగా దీన్ని యూనిట్ దగ్గర శుభ్రంగా ఉంచుకోవాలి. అట్లయితే ఎలుకలు ఇట్లా రావు. ఎలుకలు కూడా దీన్ని అంటే మన ఎలుకలు కొడతాయి కదా దాదాపు అన్నింటినీ, ఆ సమస్య ఏమి ఉండదని చెప్తున్నాడు. ఇది డ్యామేజ్ కానీ రంధ్రాలు పడడం కానీ జరగదు. ఏమన్నా కొచ్చగా ఉన్నాయి అంటే మన మేకులు లేదా గడ్డపారలు లాంటివి కనుక పడితే అది రంధ్రాలు పడే అవకాశం ఉంటుంది తప్ప దానికి అది ఖరాబ్ అవ్వడం అనేది ఉండదు. మీకు దా దాదాపు సర్వీస్ అనేది చేయాల్సిన అంటే ఏమన్నా రిపేరు మధ్య మధ్య రిపేర్ వస్తాయని మనం అనుకుంటున్నాం కదా, అలాంటి సమస్య ఏమి ఉండదని చెప్తా ఉన్నాడు. इसमें लिक्विड डालते ना, कौन सा कौन सा मटेरियल डालना पड़ेगा ये इंस्टॉलेशन टाइम पे?
इंस्टॉलेशन करने के बाद जो पहली बार जो कल्चर आता है वो कंपनी देती है, जो आ, एक लिक्विड फॉर्म में होता है, एक पाउडर फॉर्म में होता है।
हम्म हम्म
आ, वो फर्स्ट बार पहली बार डालना पड़ता है। उसके बाद उसका जो लिक्विड निकलेगा वो थर्टी परसेंट उसका मल्टीप्लाई है।
फर्स्ट टाइम
हाँ, रिटर्न उसको वापस डालना है जब भी आप, हाँ नहीं, जब नया बैच हम बनाएंगे वो लिक्विड जो वहाँ से निकलेगा वो वहाँ पे डालना पड़ेगा।
हमेशा डालना एक ही बार ऐसा? हाँ थर्टी परसेंट
हाँ, और जो आपका बायो पेस्टिसाइड है मल्टीप्लाई नहीं, Thirty percent
थर्टी परसेंट है बीस परसेंट है? thirty percent हमेशा थर्टी परसेंट वापस डालना पड़ेगा।
हाँ वापस वापस। और जो बायो पेस्टिसाइड है सर ये मल्टीप्लाई नहीं है, इसके लिए आपको कल्चर लेना पड़ेगा।
हम्म कल्चर इसमें कितना डालना पड़ता है?
बायो पेस्टिसाइड सौ लीटर में पाँच सौ एम एल।
पाँच सौ।
हाँ, सौ लीटर का बैच।
कब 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 निकाले तो जब ना।
हाँ, जब आपको ज़रूरत है तब आप निकालिए और बैच बना के डाल दीजिए उसमें।
ఇప్పుడు ఇక్కడ ఈ లిక్విడ్ పెస్టిసైడ్ ఉన్నది కదా, ఇది మనకు అంటే ఇప్పుడు మనం రెగ్యులర్గా అయితే పంట చేలకైతే అంటే మనం డైలీ అయితే ఇది వాడేది ఉండదు. మనకి ఎప్పుడన్నా పురుగు సమస్య ఇది ఉన్నప్పుడు ఇందులోకి వెళ్ళి మనం ఎంత తీస్తామో అంత పోయాలి. కాకపోతే ఇది మల్టిప్లై కాదని చెప్తా ఉన్నారు. దీనికి వేరే వాళ్ళు కొన్ని లిక్విడ్స్ ఇస్తారు, అవి మనం అందులో పోయాల్సి ఉంటుంది. అది పోసిన తర్వాత మనకు అవసరం ఉన్నది అనుకుంటే మనం ఒక వంద లీటర్లు తీసుకుంటాం. ఆ వంద లీటర్లకు మళ్ళీ వీళ్ళు ఇచ్చే ఒక లిక్విడ్ ఉంటుందట, అది బయోపెస్టిసైడ్, అదొక అర లీటర్ కలిపి ఈ ట్యాంకులో పోయాల్సి ఉంటుందని చెప్తా ఉన్నాడు. ఈ తర్వాత మన ఫర్టిలైజర్, లిక్విడ్ ఫర్టిలైజర్ మాత్రం అది థర్టీ పర్సెంట్ అంటే మూడు వందల లీటరు మనకు బయటకు వస్తుంది. మూడు వందల లీటరు అందులోకి వెళ్ళి థర్టీ పర్సెంట్ అంటే ముప్పై లీటరు తిరిగి అందులో మనం పోయాలి. అంటే ప్రతిసారి ఎప్పుడు తీసుకున్నా థర్టీ పర్సెంట్ ద్రావణం తిరిగి అందులో పోయాల్సి ఉంటుంది. టోటల్ థర్టీ పర్సెంట్ పోలే, థర్టీ పర్సెంట్ పోలేతో నైంటీ లీటర్ పోతా, నైంటీ లీటర్ దానిలో పడేగా
हाँ हाँ, नाइन्टी नाइन्टी लीटर।
తొంభై లీటర్లు మనం తిరిగి అందులో పోయాల్సి ఉంటుంది అని చెప్తా ఉన్నాడు. తప్పనిసరి మనం అందులోకి వెళ్ళి ఎప్పుడైతే కల్చర్ బయటికి తీసుకుంటామో మూడు వందల లీటరు మనకు రెగ్యులర్గా వస్తుంది. ప్రతిరోజు కూడా మనం తీసుకోవచ్చు. ప్రతిరోజు మనం ఫస్ట్ కల్చర్ తీసుకున్న తర్వాత అందులో పేడ, మూత్రము, తర్వాత వేస్ట్ కూరగాయలు కానీ వేస్ట్ పండ్లు కానీ మజ్జిగ ఇవి అందులో వేయాలి. తర్వాత బియ్యం కడిగిన నీళ్ళు, అంటే బియ్యం కడిగిన నీళ్ళు తప్పనిసరి వేయాల్సిన పని లేదని కూడా చెప్పింది ఇంతకుముందు. కాకపోతే మన ఇళ్ళల్లో డైలీ వంట చేసుకుంటాం కాబట్టి అవి కలెక్ట్ చేసుకొని పెట్టుకొని ఆ బియ్యం కడిగిన నీళ్ళు పోసినా సరిపోతుంది. ఒకవేళ గంజి వంచామనుకోండి, ఆ గంజి కూడా అందులో కలుపుకోవచ్చు, దాంతో కూడా పనిచేస్తుంది. ఈ పెస్ట్ కన్ పెస్ట్ కంట్రోల్కి వెళ్ళి लिक्विड है ना, ये लिक्विड यूज करते वो कीड़ा मर जाते हैं न, वो आते नहीं,
है। वो कीड़े कीड़े आते नहीं है, भाग जाते हैं, भाग जाते हैं।
भाग जाते हैं। कितने दिन में एक बार स्प्रे करना है?
अ, जैसे ज़्यादा कीड़े हैं तो सप्ताह में दो बार आप स्प्रे करें, फिर उसके बाद धीरे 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 उसको कम करते जाइए, पंद्रह दिन पे करते जाइए।
हम्म पहले तो हफ्ते में दो बार,
हाँ
नेक्स्ट हफ्ता हफ्ता।
हाँ, फिर उसके बाद नेक्स्ट हफ्ता हफ्ता, फिर उसके बाद पंद्रह दिन, जैसे कीड़े कम हो जाएंगे आपको ज़्यादा देने की आवश्यकता नहीं है।
हम्म अच्छा, कीड़े मर जाते नहीं मगर नहीं नहीं भाग जाते।
हाँ, वो भाग जाते हैं। हाँ,
ये जमीन में भी दे सकते हैं,
नहीं ज़मीन में नहीं दे सकते हैं इसको, स्प्रे के लिए ही है, ओनली स्प्रे के लिए।
ओनली स्प्रे के लिए। ऐसा वो एक लीटर से दो लीटर तक बोले ना, पंद्रह लीटर में पानी में दो लीटर, एक लीटर नहीं दो लीटर डालना पड़ेगा।
नहीं, पंद्रह लीटर में दो लीटर। जी हाँ, दो लीटर शुरू में आपको दो लीटर ही डालना पड़ेगा।
अच्छा, बाद में
बाद में जैसे आ, तो भी दो लीटर ही रहेगा, क्योंकि पंद्रह दिन का वो हो जाएगा ना।
అచ్చా.
हाँ,
ఇది ఇప్పుడు పెస్ట్ కంట్రోల్కు మనం వాడడానికి ఇది పదిహేను లీటర్లకు రెండు లీటర్లు కలపాలంటున్నాడు. మొదట్లో వారంలో రెండు సార్లు స్ప్రే చేయాలంటున్నాడు, తర్వాత వారానికి ఒకసారి, మళ్ళీ తర్వాత పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోతాయి అంటున్నాడు. అయితే దీంతో పురుగు చనిపోదు కానీ పురుగు రాదని చెప్తున్నాడు. ఈ వాసనకు పురుగులు అనేటివి టోటల్గా వెళ్ళిపోతాయి, మీకు రావు. మీకు మొదలున్న అన్ని పురుగులు మీకు కనపడాయి. ఫస్ట్లో మాత్రం వారానికి రెండు సార్లు స్ప్రే చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత వారానికి ఒకసారి, మళ్ళీ పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేస్తే సరిపోతుందని చెప్తా ఉన్నారు. ఒక్క నిమిషం, ये कुछ मेरा वो डाउट्स है ना, हाँ।
प्योर अभी आ, अच्छा हाँ,
वो ये गुजरात में कितना दिन से यूज कर रहे हैं ये तो यूनिट्स?
ए, आ, सर आएंगे ना <laughs> उसमें।
नहीं नहीं, क्या अंदाज अंदाज से कितना साल से कितना साल से?
ये तो ये, ये तो गुजरात में तो बहुत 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 समय हो गया सर, लगभग ये तो बहुत साल हो गया वहाँ पे।
బస్
हाँ,
గుజరాత్లో చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నా.
all India, all India, all India है
all India all ఇండియాలో కూడా దాదాపు అన్ని రాష్ట్రాలలో కూడా వాడుతున్నారు. सबसे ज़्यादा कौन सा स्टेट में ये यूज कर रहे हैं?
सर. गुजरात हर स्टेट में है सर, हर स्टेट में है।
स्टेट में है। हाँ, इधर है आंध्रा में कम है ना, आंध्रा तेलंगाना में।
नहीं, आंध्रा में भी बहुत है सर।
अच्छा अच्छा, ये महबूबाबाद में लगा है बोले ना आप तो
हाँ हाँ, वो उधर लगा हुआ है कंपनी का,
कंपनी का। अच्छा, कितना कैपेसिटी का है उधर?
वो छः हज़ार लीटर का कैपेसिटी का है।
अच्छा, डेली छः हजार आते हैं।
ఇప్పుడు ఇది గుజరాత్లో చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నారు. తర్వాత గుజరాత్ ఒకటే కాకుండా దేశం మొత్తంలో కూడా అన్ని రాష్ట్రాలలో కూడా ఈ యూనిట్లు వాడుతున్నారు. తర్వాత తెలంగాణ మహబూబాబాద్లో కూడా మొన్న ఒక యూనిట్ స్టార్ట్ చేసినామని చెప్తా ఉన్నారు. అందరూ కూడా వాడుతున్నారు అని చెప్తా ఉన్నారు. वो फार्मर्स को अच्छा फायदा हो रहा है इससे?
अभी उनका लगा है।
नहीं नहीं, आ, उधर गुजरात में
हाँ, जो जिस फार्मर के यहाँ लगा है उसका अच्छा ग्रोथ हो रहा है, अच्छा मतलब उसका जो भी क्रॉप कर रहे हैं।
हम्म वो फर्टिलाइजर भी डाल रहे हैं?
नहीं, अपना ये फर्टिलाइजर ही डालते हैं, लिक्विड फर्टिलाइजर।
हाँ, नहीं नहीं, वो जमीन में केमिकल फर्टिलाइजर डाल रहे हैं, वो स्प्रेइंग
केमिकल नहीं, केमिकल केमिकल्स नहीं डालते हैं। स्प्रे के लिए बायोपेस्टिसाइड ये यूज कर नहीं, केमिकल एकदम बंद कर दिए।
यही यूज कर रहे हैं। वो केमिकल का टोटली बंद कर दिया, शुरू से बंद कर दिया, एक साल के बाद धीरे धीरे बंद किया।
नहीं, वो धीरे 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 वो बंद कर दिए। उनको बेनिफिट मिलने लगा तो धीरे धीरे वो बंद कर दिए।
वो वो फर्टिलाइजर डालना फर्टिलाइजर डालना कब से बंद कर दिया?
वो मतलब एक धीरे धीरे वो करके डाले।
ఇది టోటల్గా ఏంటంటే ఇప్పుడు ఇది వాడడం మొదలుపెట్టిన తర్వాత ఎరువులు బంద్ చేసింది. ఏది గుజరాత్లో, నేను అందుకే గుజరాత్లో ఆయన ఎక్కువ ఉంటారు కాబట్టి అడుగుతా అడిగాను. అక్కడ టోటల్గా ఎరువులు కానీ రసాయన ఎరువులు కానీ మొత్తం బంద్ చేసింది. స్ప్రేకు ఇదే బయోపెస్టిసైడ్ స్ప్రే చేస్తూ ఉన్నారు. ఫర్టిలైజర్ కింద లిక్విడ్ ఫర్టిలైజర్ మాత్రమే వాడుతూ ఉన్నారు. టోటల్గా అక్కడ వాళ్ళంతా కెమికల్స్ బంద్ చేసిందని చెప్తా ఉన్నారు. అందరికి కూడా రైతులకు లాభం జరుగుతుందని లాభం జరుగుతుందని చెప్తా ఉన్నారు. అక్కడ దాదాపు అన్ని రాష్ట్రాలు ఉన్నాయని చెప్పిండ్రు. మహేష్ మహేశ్వరి గారు కూడా ఒక యాభై వేల మంది రైతులు దీంతోనే కనెక్ట్ అయి ఉన్నారని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. సజల్ బయాన్ కూడా ఈ విషయం చెప్పారు. ये इसके बारे में कुछ ट्रेनिंग वगैरह है उधर? मैं
हाँ, इसके लिए अगर ट्रेनिंग लेना है तो आप सेजल मैम से या महेश सर से कांटेक्ट करके फिर आप कर सकते हैं।
ఇప్పుడు వీరిని అడిగితే చెప్పేది ఏంటంటే మీ ట్రైనింగ్ ఉన్నదా అని చెప్పి నేను అడిగిన, అడిగితే సజల్ మహేష్ కానీ మహేష్ మహేష్ కానీ అడగాలని చెప్తున్నారు. అయితే నేను గతంలో వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ప్రతి ఆదివారం రోజు అక్కడ ట్రైనింగ్ ఉంటుంది, ట్రైనింగ్ కూడా ఉచితంగానే ట్రైనింగ్ ఇస్తారని చెప్పడం జరిగింది. ఎవరికైనా రైస్ సోదరులకు ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ మీరు గుజరాత్ అహ్మదాబాద్ వెళ్ళొచ్చు. అక్కడ స్వామినారాయణ గురుకుల విద్యాపీఠలోనే ఈ యూనిట్ ఉంది. ఉస్మాయన అది స్వామినారాయణ గురుకుల విద్యాపీఠ అహ్మదాబాద్లో ఆ యూనిట్స్ ఉన్నాయి. వీళ్ళు దీని ద్వారా అది సిఎన్జి ఉత్పత్తి చేస్తూ ఉన్నారు, ఎలక్ట్రిసిటీ కూడా ఉత్పత్తి చేస్తున్నారు. అంటే నేచురల్ గ్యాస్ అంటే మనం ఈ కార్లకు బైక్లకు వాడే గ్యాస్ కూడా ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ రన్ అవుతున్నాయి. తర్వాత ఎలక్ట్రిసిటీ కూడా వీళ్ళు దీని ద్వారా చేస్తూ ఉన్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మీరు వాళ్ళతో మాట్లాడి అక్కడ వెళ్ళొచ్చు. నేను అక్కడ వెళ్ళి మిరాకిల్ అగ్రి సొల్యూషన్స్ది ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, ఫోన్ నెంబర్లో మాట్లాడచ్చు. మీ నెంబర్ కూడా ఇవ్వచ్చా? आपका नंबर भी दे सकते?
नहीं, आ, सर का नंबर मैं दे देता हूँ।
आपका नहीं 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 आपका नंबर दे सकते कुछ?
<laughs> नहीं, मैं सजल मैम का वो उनका नंबर।
ओके ओके सर का నెంబర్ है, मैं दे देता हूँ.
हाँ ठीक है।
సరే, ఆయన వాళ్ళ వెనక ముందు అవుతున్నాడు నెంబరు చెప్పడానికి, వాళ్ళ సార్ నెంబర్ ఇవ్వన్నాడు. నేను ఆల్రెడీ ఇదివరకు మహేష్ మహేశ్వరి గారితో మాట్లాడి, నేను గతంలో మన ఏలూరు వెంకట సుబ్బారావు గారి వీడియో చేసినప్పుడు అందులో వారి నెంబర్ ఇచ్చడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ నెంబర్ ఇస్తాను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న రైతులైతే మహేష్ మహేశ్వరిగా ఇది నెంబరు చెప్తాను, nine eight two four zero four two seven five one, nine eight two four zero four two seven five one Mahesh Maheshwari గారిది. ఇది మీరు చేయాలంటే కబ్ ఫోన్ కర్నా పడేగా బాత్ కర్నా కే మీరు ఎప్పుడైనా చేయొచ్చు అని చెప్తా ఉన్నారు.
कभी भी कर कभी भी कर सकते।
మీరు ఒకవేళ వీలైతే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసిన వారు మీకు తిరిగి ఫోన్ చేస్తారు. నేను డిస్ప్లేలో ఉన్న డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తాను. ధన్యవాదములు.